హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా నిన్న సండే కదండి, అందుకని మేము కూడా చేపలు తీసుకున్నాము. ఒకటే, ఇది 2 కేజీలంట, పెద్ద చేప. నాకైతే కోయడం రాదు, అంత పెద్దదైతే మనం కోయలేము కదా, అందుకని బాగు చేసిన తర్వాత ఇంకా కొన్ని అయితే పులుసు పెట్టాను, కొన్ని అయితే ఫ్రైకి ఉంచేసాను అనమాట. ఇక్కడ మసాలా వచ్చేసి ధనియాలు, చెక్క, లవంగం, యాలకులు, బియ్యం కొంచెం, జీలకర్ర వేసి ఫ్రై చేసుకుంటున్నా. ఈ పక్కన అయితే ఆనియన్ పేస్టు, పచ్చిమిర్చి వేగిన తర్వాత ఆయిల్లో తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కారం, ఉప్పు వేసి కొంచెం ఫ్రై చేసుకుని ఇప్పుడు చింతపండు పులుసు అనేది పోసుకోవాలి. చింతపండు పులుసు మరిగేలోపు మనం చేప ముక్కలు ఫస్టే పసుపు, ఉప్పు వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి అయితే కొంచెం ఆయిల్లో పక్కన వేరే ప్యాన్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం అంత బాగా ఫ్రై అవ్వక్కర్లేదు, అటు ఇటు తిప్పుకుంటా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఈ చేప పులుసులో వేసేసుకుని కొంతసేపు ఒక 5 మినిట్స్ ఆగితే చేప ముక్కలు అనేది త్వరగా ఫ్రై అయిపోతాయి. ఫ్రై అయిన చేప ముక్కలు అయితే పులుసులో చాలా బాగుంటాయి అన్నమాట. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. పులుసు మరిగేలోపు పక్కన అయితే చేప ముక్కలు వేసేసి ఫ్రై చేసి వేసేసాను అనమాట. కర్రీ అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. పులుసు అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా జన కూడా వచ్చింది ఈ చేపలో, ఇంకా జన అయితే వేయలేదు. ఇంకా సాయంత్రం అయితే ఫ్రై చేశాను అనమాట. ఇంకా చేపల పులుసు అయితే సూపర్గా ఉంది, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా సండే కదా, ఈవినింగ్ అయితే పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, వాళ్ళు క్రికెట్ ఆడుకున్నారు. అప్పుడైతే ఇంకా గోధుమ పిండి అట్లు అని వేసి ఇచ్చాను. ఇదేనండి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయడం మర్చిపోవద్దు.